శ్మశాన వాటిక అనేది చూసిన తర్వాత అధ్యక్ష, దీని గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడటానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అడుగుతా ఉన్నాను అధ్యక్ష మిమ్మల్ని. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు ఈ 2 లక్షల జనాభా కలిగినటువంటి ఆదోనికి కానీ ఇక్కడ కూర్చున్న మన అందరికి కానీ ఎంతో ముఖ్యమైన అంశం అధ్యక్ష ఇది. ఒక మనిషి చనిపోయినప్పుడు అధ్యక్ష, పూడ్చిపెట్టడానికి కానీ కాల్చడానికి కానీ శ్మశానానికి తీసుకెళ్తాం అధ్యక్ష. మన హిందూ శ్మశాన వాటిక అధ్యక్ష, ఈ రోజు మనం అక్కడికి వెళ్ళి చూస్తే అధ్యక్ష, రాత్రి ఆకతాయిలు తాగి పడేసిన బాటిళ్ళు, వాళ్ళు తిని పడేసిన చికెన్ లెగ్ పీసులు, వ్యర్థాలు పూడ్చే దగ్గర కనిపిస్తాయి అధ్యక్ష. కాల్చే దగ్గర పోతే అధ్యక్ష, వర్షం పడుతున్నప్పుడు ఆ షెడ్కి ఎక్కడో చిన్న బొక్కలు పడుతున్నాయి, బొక్కలు పడినాయి అధ్యక్ష. మనిషి చనిపోయినప్పుడు కట్టెలు కాలుస్తున్నప్పుడు పైనుంచి చిన్నగా వాటర్ లీక్ అయితే కనిపిస్తుంది అధ్యక్ష. ఇంత పెద్ద చరిత్ర గల ఆదోని మున్సిపాలిటీ, ఇంతమంది జనాలు ఉన్న మన ఆదోని మున్సిపాలిటీలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక ఉంది అధ్యక్ష. శ్మశాన వాటిక అంటే ఒక మృతదేహం యొక్క అంతిమ గమ్యం మాత్రమే కాదు అధ్యక్ష, అది ఆత్మశాంతికి ఇచ్చే పవిత్ర ప్రదేశం అధ్యక్ష. అలాంటి ప్రదేశము అపహాస్యంగా ఉండకూడదు అధ్యక్ష. అధ్యక్ష, మీతో ఉన్న చనువుతో ఈ 10 నెలల్లో మనం ఏదైనా, ఇప్పుడు ఈ కౌన్సిల్ మనం ఏదైనా ఒక అంశము గట్టిగా సాధించినాము అని మనం ఏదైనా చేయాలి అనుకుంటే, నా తరపున హిందూ శ్మశాన వాటిక మీద మనం కొంచెం ఇంకా ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ కాల్చడానికి ఉండే దగ్గర సౌకర్యాలు కల్పించే అధ్యక్ష. ఇంకో విషయం ఏంటంటే అధ్యక్ష, ఈ క్రెమిటోరియం మెషిన్ అని వస్తుంది అధ్యక్ష. అంటే కట్టెల అవసరం లేకుండా గ్యాస్ సహాయంతో శవాన్ని కాల్చే మిషన్ అధ్యక్ష. మన మున్సిపాలిటీకి ఆ మిషన్ వచ్చి 6 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ రోజు వరకు నిరుపయోగంగా రామజల్ల దగ్గర షెడ్లో పడింది అధ్యక్ష మిషన్. అది ఎంతటి అజాగ్రత్త చేస్తున్నామంటే అధ్యక్ష, ఈ విషయంలో ఎంతో మంది అక్కడికి శ్మశానానికి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు అధ్యక్ష. శ్మశానం విషయంలో మనం కర్నూలులో తీసుకున్నట్లయితేనేమి, ప్రొద్దుటూరులో తీసుకున్నట్లయితేనేమి, అవన్నీ చూడటానికి ఒక పార్క్ లాగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అధ్యక్ష శ్మశాన ప్రదేశాలన్నీ. కానీ మన ఆదోనిలో మాత్రం చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది అధ్యక్ష. మనం మున్సిపాలిటీ మీ తరఫున అధికారులకు చెప్పేది ఏమంటే, సార్ మీరు ఇంకా అసోసియేట్ కమ్మంటే మన ఆదోనిలో రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, ఇంకా ఇట్లా సహకారం చేసే సంస్థలు చాలా ఉన్నాయి సార్. మనం అసోసియేట్ చేసుకొని మున్సిపాలిటీ నుంచి దాన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడు ఆ మిషన్ కూడా ఒకసారి అధ్యక్ష, రేపు పొద్దున మనం అందరం మున్సిపాలిటీ తరఫున నేను కౌన్సిలర్ కూడా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, ఒకసారి పోయి సందర్శించి ఆ మెషిన్ ఏదైతే ఉందో దాన్ని వాడుకలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసే అధ్యక్ష. అక్కడ కూడా షెడ్ కాకుండా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి మనం ప్రయత్నం చేయాలి అని చెప్పేసి ఈ సభాముఖంగా ఆదోని ప్రజానీకం తరఫున మీకు అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. దయచేసి ఈ విషయాన్ని మీరు తీసుకొని దృష్టిలో పెట్టుకొని పనిచేసిన ఈ 10 నెలల్లో దాన్ని కనుక మనం ఆధునీకరించి అభివృద్ధి చేసామంటే అధ్యక్ష, మీరు జీవితాంతం మిమ్మల్ని ఆదోని జనాలు మర్చిపోరు అధ్యక్ష. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని దీని గురించి రేపటి నుంచి మనం ఒకసారి సపరేట్ గా స్పెషల్ గా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి.
తప్పకుండా.
గౌరవ సభ్యులు అడిగిన దానికి మిషన్ 6 ఏళ్ల కింద వచ్చింది వాస్తవమేను. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు థర్డ్ కాల్ పిలిచాము క్రిమిటోరియం కట్టడానికి. 18,50,000తో ఎస్టిమేట్ వేసి ఈరోజు థర్డ్ కాలంలో ఉంది. కాంట్రాక్ట్లు ముందుకు రావట్లేదు. మీరు భాగస్వాములు అవుతామన్నారు కాబట్టి మీ తరఫున ఎవరైనా తెలిసిన కాంట్రాక్టర్ ఎవరైనా ఉంటే కొంచెం మోటివేట్ చేసి టెండర్ వేయించగలిగితే ఆ నేమ్ ఏదైతే ఉందో కౌన్సిలింగ్ మీకే దక్కుతుంది కాబట్టి ఖచ్చితంగా దానికి మేము సిద్ధంగా ఉన్నాము. టెండర్ పార్టిసిపేట్ అయ్యడానికి కాంట్రాక్ట్ మీ ద్వారా వేపిస్తే బాగుంటుంది నా అభ్యర్థన.
తప్పకుండా సార్, దీనికి ఏం బిల్లు ఇవ్వకుండా ఏం పోం కదా, ఇది మున్సిపాలిటీ తరఫునే కదా ప్రతిపాదన పెట్టింది. రోడ్ వేసినా, డ్రైన్ వేసినా, బిల్డింగ్ కట్టినా డబ్బులు వస్తాయి కదా, కాంట్రాక్టర్ ఎందుకు రారు ముందుకి?
కాంట్రాక్ట్లకు ఎందుకు కొన్ని అపోహలు ఉన్నాయి. ఆల్రెడీ మేము థర్డ్ కాల్లో కూడా ఉన్నాం కాబట్టి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకి టెండర్
అధ్యక్ష, మీరు కాంట్రాక్టర్తో కూడా ఒక ప్రత్యేక సమావేశం పెట్టి దీని గురించి అవగాహన కల్పించి దీని మీద కాంట్రాక్టర్కి భరోసా ఇచ్చి ఈ పని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అధ్యక్ష.
తప్పకుండా అందరూ కలిసి
అది కూడా ఈ కమిషనర్ ఎంఈ గారు ఉన్నప్పుడే.
ఇలా మార్చిలోగా కంప్లీట్ చేసిన నా అభ్యర్థన, ఆ ఆలోచన కూడా.
తప్పకుండా చేద్దాం.
మంచిది.
అందరూ కలిసి ఆలోచన చేసి చేద్దాం.
శ్మశానం విషయం వచ్చింది కాబట్టి ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తెస్తున్నాను సార్. నేను ఇంతకు ముందే చెప్పాను, ఇక్కడ ఎస్వి రోడ్ లో ఉండే హిందూ శ్మశాన వాటిక కూడా చాలా ముళ్ళ కంపలతో అంతా మునిగిపోయింది. ఇంకా వెళ్ళే దారి కూడా, రహదారి కూడా సరిగ్గా లేదు సార్, గుంతలు ఏర్పడినాయి. అక్కడ ఏదైనా గుంతలు పూడ్చి ఒక మనిషిని కేటాయించండి సార్. అలాగే శ్మశానమైన వాటికి రిసిప్ట్లు కూడా ఇవ్వడం లేదు అని చెప్పింటే ఏం పట్టించుకోలేదు సార్ ఇంతవరకు. అది చెప్పి కూడా 4-5 మంత్స్ అవుతుంది సార్. మీకు ప్లేస్ అడిగితే ప్లేస్ అక్కడ లేదు.
అమ్మ, హిందూ శ్మశాన వాటికలలో సాధ్యమైనంత వరకు ఎవరైనా కాటి కాపర్లు లాంటి వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళే ఒక రిజిస్టర్ పెట్టేసి ఆ రిజిస్టర్ నుంచి మళ్ళీ మాకు మున్సిపాలిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. మరి మీరు అక్కడ లేదంటే అది చిన్న సైజు ఉన్నటువంటి శ్మశానమేమో. తర్వాత మీరు అడిగినటువంటి రోడ్డు మన జాతర ముందర మొత్తం రోడ్డు అంతా కూడా లెవెల్ చేయించాము. మళ్ళీ ఇంకా గ్రావెల్ కావాలంటే నెక్స్ట్ టెండర్ పెట్టి తొందరగా చేయిస్తాము.
అది రిజిస్టర్ వేయమని చెప్తున్నారు కదా సార్, అక్కడ శ్మశానం అయింది, ఒకటి రిసిప్ట్ ఇస్తారు కదా సార్.
అమ్మ, దానికి సంబంధించి మామూలుగా హిందూ శ్మశాన వాటికలలో మనుషులు మామూలుగా అక్కడ ఏదైతే ఉంటారో పెద్ద మనుషులుగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఒక వ్యక్తిని ఆ గుంటలు తీసే వాళ్ళతోనే ఒక రిజిస్టర్ పెట్టేశారు.
సరే.
అలాంటి రుద్రభూమి అనే ఒకటి కమిటీ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళ ద్వారా అన్ని జరుగుతుంటాయి.
అక్కడ కూడా శ్మశాన వాటిక కొంచెం నీట్గా చేసి
మొన్న అంతా చేశారమ్మా. ఎందుకంటే మీరు